హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో ఉచిత బస్సు పథకంపై క్లారిటీ ఇచ్చిన ప్రభుత్వం అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏపీలో ఉచిత బస్సుపై ఏం క్లారిటీ ఇచ్చింది ప్రభుత్వం, ఏం చెప్తుంది అనే విషయాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మొదటిసారి కనుక మన వీడియో చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్కి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో కొత్త సర్కారు కొలువు తీరి 2-3 వారాలే అయినప్పటికీ ఎన్నికల వేళ ఇచ్చిన హామీల అమలు విషయంలో త్వర త్వరగా నిర్ణయాలు తీసుకుంటున్న పరిస్థితి కూడా నెలకొంది. అయితే ఇప్పటికే పెన్షన్ల పంపిణీ పథకాన్ని షురూ చేసిన చంద్రబాబు ఇప్పుడు మిగిలిన పథకాల అమలు మీద ఫోకస్ చేస్తున్నారు. ఇక మహిళలు ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఉచిత బస్సు పథకం అమలు మీద ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇక ఈ పథకం అమలు త్వరలోనే ఉంటుందన్న వాదన కూడా వినిపిస్తుంది. ఇలాంటి వేళ ఏపీ రాష్ట్ర రవాణా యువజన క్రీడల మంత్రి రాంప్రసాద్ రెడ్డి స్పందించారు. తాజాగా విశాఖపట్నానికి వచ్చిన ఆయన మాట్లాడుతూ మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించే పథకాన్ని త్వరలోనే అందుబాటులోకి తెస్తున్నట్లుగా పేర్కొన్నారు. అంతేకాదు, ఈ పథకం అమలు విశాఖపట్నం నుంచే షురూ అవుతుందన్న తీపి కబురును వెల్లడించారు. ఇక ఉచిత బస్సు పథకం అమలవుతున్న కర్ణాటక, తెలంగాణలో ఏపీఆర్టీసీ అధికారులు అధ్యయనం చేస్తున్నారని, త్వరలోనే డేటు వెల్లడిస్తామని చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వం ఆర్టీసీని పూర్తిగా ప్రభుత్వంలోకి విలీనం చేయలేదని, ఈ ప్రక్రియను పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామన్న మంత్రి అవసరమైన మేరకు బస్సుల్ని పెంచుతామని స్పష్టం చేశారు. ఇక ఎలక్ట్రికల్ బస్సుల్ని అందుబాటులోకి తీసుకొస్తున్నామన్న ఆయన మాటలు ఉచిత బస్సు పథకం అమలుపై ప్రభుత్వం ఎంత సీరియస్గా ఉందన్న విషయాన్ని స్పష్టం చేస్తుందని చెప్పాలి. ఇక తెలంగాణలోనూ 6 గ్యారంటీల పేరుతో ప్రచారం చేసిన పథకాల్లో మహాలక్ష్మి స్కీమ్ కింద మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యాన్ని అందజేస్తున్న సంగతి తెలిసిందే. రేవంత్ సర్కారు ఫ్లాగ్షిప్ కార్యక్రమంలో ఒకటైన దీనికి పెద్ద ఎత్తున ఆదరణ లభిస్తుంది. ఇక మహిళల నుంచి సానుకూల స్పందన రావటం తెలిసిందే. ఇక ఈ పథకాన్ని విపక్ష బీఆర్ఎస్ వ్యతిరేకించడం కూడా తెలిసిందే.